అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే. రాజు దాసరి, Bike mechanic.
ఏం పని చేస్తారు? ఎలా ఉంది? పర్లేదు వ్యాపారం?
అంతా హ్యాపీ.
అన్నగారు ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 13 నెలలు అయింది, ఎలా ఉంది పరిపాలన?
కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగానే ఉంది కానీ ఈ కరెంటు బిల్లులు మట్టికి చాలా దారుణంగా ఉన్నాయి.
అంటే ఎందువల్ల? అంటే ఇప్పుడు
ఎందువల్లంటే అది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బిల్లులు బాగా డబల్ డబల్ వస్తున్నాయి.
చూసుకుంటే అన్నగారు కూటమి ప్రభుత్వం సూపర్ 6 పేరు మీద పథకాలు అమలు చేస్తున్నారు కదా, ఎలా ఉన్నాయి ఆ పథకాలు?
అవును,
ప్రజలందరికీ అందుతున్నాయా?
ప్రజలందరికీ అందుతున్నాయి, సకాలంలో అందుతున్నాయి, బాగున్నాయి. ప్లస్ ఈయన డబ్బులు ఇవ్వడం వల్ల చాలామంది లేని వాళ్ళు, చాలామంది పేదలు చాలా సంతోషించారు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత.
అన్నగారు ఇప్పుడు చూసుకుంటే తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తున్నాం అంటున్నారు, ఉచిత గ్యాస్ బండ్ అంటున్నారు,
అందరికీ పండిగా వస్తున్నాయి. కాకపోతే కొద్దిగా అడపాతడపా కొంతమంది పడట్లేదు అమౌంట్, అది కూడా చూసుకోవాలి.
పెన్షన్ల పెంపు కార్యక్రమం ఎలా అనిపించింది అసలు?
చాలా బాగున్నాయి.
సుపరిపాలనతో కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే కానీ కార్యకర్తలు కానీ ఇంటింటికి వస్తున్నాం అంటున్నారు, నిజంగా వస్తున్నారా?
అది ఇది ఎమ్మెల్యే గారు మరి ఆ పైనుంచి ఆర్డరో సీఎం గారు ఆర్డరో కానీ చాలా బాగుంది. ప్రజలకి స్పందన బ్రహ్మాండంగా ఉంది.
నిజంగా వస్తున్నారా కార్యకర్తలు కానీ?
వస్తున్నారు, ప్రజల్లో ఇబ్బందులు తెలుసుకుంటున్నారు, చాలా బాగా చేస్తున్నారు ఈ ఎమ్మెల్యే గారు.
అన్నగారు ఇప్పుడు మనం మాట్లాడుకుంటే గత 5 సంవత్సరాల్లో ఎప్పుడైనా ఎమ్మెల్యే గారు కానీ కార్యకర్త కానీ ఇంటింటికి వచ్చారా?
గతంలో 5 సంవత్సరాల్లో ఎప్పుడూ ఇక్కడ లోకల్ మాజీ ఎమ్మెల్యే ఆళ్ళ నాని గారు ఎప్పుడూ వచ్చేది లేదు. కరోనా టైంలో కూడా పారిపోయాడు ఆయన.
అన్నగారు ఇప్పుడు చూసుకుంటే కనుక ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో వాలంటీర్ అనే వ్యవస్థ ఉంది కదా, ఆ వ్యవస్థనే అడ్డు పెట్టుకుని ఎన్నో చీకటి కోణాలు చేశారనేది జరుగుతుంది.
అవును, అది వాస్తవంగా అది చాలామంది అది పెద్దవాళ్ళకే తెలుసు అనుకున్నారు ఇలా జరుగుతుందని. కానీ దాని గురించి మనం మాట్లాడకూడదు. ఎందుకంటే వాలంటరీ వాళ్ళు చేసింది కొద్ది న్యాయం ఉంది, అన్యాయం ఉంది.
ఇప్పుడు అదే వాలంటీర్ వ్యవస్థని కూటమి ప్రభుత్వం ఎక్కిన తర్వాత తొలగించారు కదా, మరి ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
అవును, తొలగించారు. లేదు, హ్యాపీగా ఉంది. ప్రతి సచివాలయం కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తున్నారు, బాగుంది.
అన్నగారు ఇప్పుడు చూసుకుంటే రైస్ వ్యాన్లు, గతంలో రైస్ వ్యాన్లు ఉండేవి, ఇంటింటికి రేషన్ అన్నారు. నిజంగా గత 5 సంవత్సరాల్లో ఇంటింటికి తెచ్చి రేషన్ ఇచ్చేవారా?
అయితే వాస్తవంగా అది ఇంటింటికి ఒక సెంటర్లోనూ ఎక్కడో రోడ్డు చివర పెట్టి ఇచ్చేవారు. అది ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చూసేవారు. ఇప్పుడు అలా కాదు, డైరెక్ట్గా కోటా రేషన్ డిపోకి వెళ్ళి వీళ్ళకి వీలైనప్పుడు వెళ్ళి తెచ్చుకుంటున్నారు. హ్యాపీగా ఉంది.
అన్నగారు ఇప్పుడు చూసుకుంటే గత 5 సంవత్సరాల్లో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉంది?
సూపరు, బ్రహ్మాండం, law and order excellent, పోలీస్ డిపార్ట్మెంట్ వ్యవస్థ మొత్తం ఎక్సలెంట్, చాలా బాగా చేస్తున్నారు.
గత 5 సంవత్సరాల్లో
అంతకుముందు దోపిడీ రాజ్యం, దొంగ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం చాలా బాగుంది. ఇలా వ్యవస్థ చాలా బాగుంది.
అన్నగారు ఇప్పుడు చూసుకుంటే మీరు ఏదైనా సపోజ్ అధికారి దగ్గర పోలీస్ స్టేషన్కే కానీ ఎంఆర్ఓ ఆఫీస్కే కానీ తక్షణమే మీకు స్పందన ఎలా ఇస్తున్నారు అసలు?
వెళ్తా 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 బ్రహ్మాండం, చాలా బాగుందని చెప్తున్నాగా. మాకు టూ టౌను, మా ఇక్కడ టూ టౌన్ లోకల్ సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ అవైలబుల్, అందరికీ న్యాయం చేస్తున్నారు.
అన్న ఇప్పుడు చూసుకుంటే కనుక ప్రజావాణి స్పందన అనే కార్యక్రమాన్ని ప్రజావాణిగా మార్చడం జరిగింది.
అవును,
ఆ ప్రజావాణి కార్యక్రమంలో సమస్య పెట్టిన వెంటనే స్పందిస్తున్నారా?
వాస్తవంగా మొన్న మా ఫ్రెండ్దే నేను ప్రజావాణికి పెట్టాం. ఎమ్మటనే ఇక్కడ టూ టౌన్ పోలీస్ వారు యాక్షన్ తీసుకున్నారు, దాన్ని పరిష్కారం చేశారు.
గత 5 సంవత్సరాల్లో విద్యా సంస్థలు ఎలా ఉన్నాయి? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా సంస్థలు ఎలా ఉన్నాయి
విద్యా సంస్థలు అంటే వాస్తవంగా అది దాని గురించి మనం మాట్లాడుకోకూడదులే, అంత చండాలంగా ఉండేది గతంలో.
గతంలో?
ఇప్పుడు ఈ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు అయిన తర్వాత ఈ పరిశ్రమలా కానీ ఏదన్నా కానీ వస్తే జాబులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అప్పుడు పరిశ్రమలు లేవు, ఏంటి నిత్యావసర ధరలు కానీ ఇంకోటి కానీ అన్నీ ఎక్కువే.
2029లో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యే అవకాశం ఉందంటారా?
2003
29
2029 కాదు 2036 కూడా అవ్వలేదు. ఎందుకంటే ఇంకా సినిమా అయిపోయింది, అయింది. ఈ దోపిడీ రాజ్యం దొంగ ప్రభుత్వం అయిపోయింది వాళ్ళదే. ఎవరు జనాలు ఎవరు నమ్మరు కూడా.
అంటే ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్నారు
ఇంటికొకరు చచ్చిపోయారండి ఆంధ్రాలోనే, ఇంటికొకరు లిక్కర్ స్కామ్ వల్ల ఇంటికొకరు చనిపోయారు, కిడ్నీలు పోయి ఆ లిక్కర్ స్కామ్ వల్లే.
లిక్కర్ వల్ల.
ఏంటి వాళ్ళు కోట్లు కోట్లు దండుకొని ఫారెన్ కంట్రీలో పెట్టుకున్నారు డబ్బు. అటువంటి వాళ్ళని ఇంకా అరెస్ట్ చేయకపోవడం ఈ గవర్నమెంట్ మరి ఎంత స్లోగా నిర్లక్ష్యమా లేదా స్లోగా ఉంటుందా అర్థం కావట్లేదు.
మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఆ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
100% అరెస్ట్ చెయ్యాలి. ఇది ప్రజాధనం, ప్రజలు చాలామంది చచ్చిపోయారు. చాలా పెద్ద స్కామ్ ఇది, చిన్న స్కామ్ ఏం కాదు, ఇది చాలా పెద్ద స్కాము. అర్థమైందా? చాలా పెద్ద స్కాము.
ఇప్పుడు గనక
సీఎం గారు చాలా గట్టిగా ఇది 100కి 100% ఇది కరెక్ట్గా క్లియర్గా పరిశీలించి ఎవరెవరున్నారు, ఈ మెయిన్ ఎవరు, మొత్తం ఎవరో బయటికి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారిదే.
ఆయన్ని అరెస్ట్ చేస్తే గనక వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా వారి పార్టీ ఉంటుందంటారా లేదంటే?
ఇప్పటికే చాలామంది దారులు తప్పి అటు ఇటు వెళ్ళిపోతున్నారు, చాలామంది వెళ్ళిపోయారు, చాలామంది అడ్రస్లు కూడా లేరు. ఏంటి ఇక మా ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ళ నాని గారు కూడా జంపే ఎప్పుడు అయిపోయారు. ఏంటి ఇంకెవరుంటారు? ఎవరు ఉండరు.
ఇంకొకటి మీకు ఇంకోటి చెప్తున్నా, రోజాది బయట పెట్టట్లేదు. అది సీఎం గారు దృష్టికి వెళ్ళిందా లేదా ఏంటో అర్థం కావట్లేదు.
ఏం బయట పెట్టట్లేదు రోజు అది?
లేదంటే ఏమండి, ఆర్కే రోజా గారి గురించి అది
ఏం బయట పెట్టట్లేదు? అదే ఆర్కే రోజా ఏ స్కామ్ గురించి? ఆడదా మాటలా?
ఆడదామా ఆట ఏదో 100 కోట్లు 150 కోట్లు ఎత్తేసిందని టీవీలో చెప్తున్నారు తప్ప ఇప్పుడు వరకు బయటికి రాలా. అది ఎందువల్ల ఆగింది, అది సీఎం గారు కూడా చూడాలి. అది
బాబాయ్ గారు ఇప్పుడు చూసుకుంటే కనుక గతంలో రోజా దమ్ముంటే రండ్రా నన్ను ఎవరు రేపు చేస్తారు చూద్దాం అనే రోజా ఇప్పుడు ప్రెస్ మీట్ల ముందు వచ్చి నన్ను అనేక రకాల మాటలు అంటున్నారని ఏడుస్తుంది. ఏమంటారు మీరు దానికి?
ఇప్పుడు మామూలుగా అంటే సంసారంగా పద్ధతిగా ఆడావిడ ఎవరు కూడా మాట్లాడరు. ఇప్పుడు టీడీపీలో ఉన్నారు చాలామంది లేడీస్, ఏంటి ఎవరు కూడా అలాగా నోరు పడేసుకొని మాట్లాడడం అనేది ఒక్కటే ఆర్కే రోజా. వాళ్ళకి ఏమి ఉండదు, అది మొగా కాదు ఆడా కాదు.
బాబాయ్ గారు ఇప్పుడు చూసుకుంటే కనుక మరి చంద్రబాబు గారు ఉంటే పథకాలు అందట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే పథకాలు అందుతాయంట. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పథకాలు బట్టలు నొక్కడమేనా లేదంటే పథకాలు?
పథకాలు అందుతాయి. ఎవరో జగన్మోహన్ రెడ్డి గారు హయాంలోని పథకాలు ఎమ్మెల్యేలకి ఎంపీలకి వాళ్ళకంతే, ప్రజలకేం అందవు. అది
కూటమి ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు సార్?
100. ఒకటి ఇది కూడా చెప్తున్నా, చాలా మటుకు రోడ్లు అయిపోయినాయి, కొంత ఉన్నాయి రోడ్లు. అవి కూడా సీఎం గారి దృష్టిలోకి వెళ్ళి అవి కూడా త్వరగా పవన్ కళ్యాణ్ గారు సీఎం గారు దృష్టిలోకి వెళ్ళి చక్కగా రోడ్లు కూడా మొత్తం అయిపోతే చాలా చాలామంది
చెప్పారు. లోకల్ ఎమ్మెల్యే చెప్పండి.
చెప్పండి. బడేటి
చంటి గారు.
చంటి గారు ఎక్సలెంట్, నెంబర్ 1 నాయకుడు ఆయన.
సరే బాబు,
ఎవరిని ఎలా చూడాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఆయన స్పందనే ఏలూరులోని వాస్తవంగా బ్రహ్మాండం చేస్తున్నారు.
సరే బాబు.
మంచి నాయకుడు దొరికాడు మాకు.